తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు, పంది కొవ్వు కలిసింది ఏకంగాని పవన్ కళ్యాణ్ చాలా హంగామా చేశారు. కానీ ఇప్పుడు అదేమీ కలవలేదని తేలిపోయింది. ఎందుకని పవన్ కళ్యాణ్ అప్పుడు అలా హంగామా చేశారు?
పవన్ కళ్యాణ్ మెరిట్ పొందామని జనాల దగ్గర అలా చెప్పాడు. పవన్ కళ్యాణ్ 30,000 మంది వాలంటీర్లు మిస్ అయ్యారు అన్నాడు. ఒక్క వాలంటీర్ కూడా తీసుకురాపోక వాళ్ళ ఎమ్మెల్యేని మానభంగం రేపులు చేయమని అతనే నోటీస్ ఇస్తున్నాడుగా. తప్పులు ఏమంటే ముందు సరిదిద్దుకోండి, జనాలు రానికోకుండా అని చెబుతున్నాడు. అది తప్పని అతను మందలించకుండా ఆ ఎమ్మెల్యేని ఇంకా ఇంకా చేయండి, ఇంకా చేయండి అని ప్రోత్సహిస్తున్నాడుగా. ఇంకా పవన్ కళ్యాణ్
ఆడబిడ్డల జోలికి వస్తే ఊరుకోనని పవన్ కళ్యాణ్ చాలా గట్టిగా చెప్తారే.
అంతా సహన ధర్మం అన్నాడు తప్ప ఎప్పుడైనా ఇప్పుడు దేవస్థానంలోకి వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకుండి ఇలా షూ వేసుకుండి ఎవరు ఎందుకు మాత్రం ఎవరు వెళ్ళరు. ఆ పవన్ కళ్యాణ్కి మరి వచ్చిన ఇదేంటో తెలియదు కానీ చెప్పులు వేసుకుండి ఎర్రమాల వేసుకుంటే ఒకసారి, పసుపు మాల వేసుకుంటే ఒకసారి, వైట్ మాల వేసుకుంటే వెళ్తాడు. మరి భీమవరం వచ్చినప్పటికి ఎమ్మెల్యే గారు ఎవరు ఓటా వాళ్ళకే అలా నిక్కర్ షాపుల్లో కానీ, బెల్ట్ షాపుల్లో కానీ, ప్యాకెట్ క్లబ్బుల్లో కానీ, ప్లాకెట్ క్లబ్బుల్లో కానీ, నిక్కర్ క్లబ్బుల్లో కానీ అతను వాటానికి వెళ్ళిపోవాలి. ఎవరో డిఎస్పీని ట్రాన్స్ఫర్ చేసి is Jayasurya అన్న అతను ట్రాన్స్ఫర్ చేసేయాలన్నాడు, అది చేసేయాలన్నాడు, ఇది చేసేయాలన్నాడు. తేరా చూసిన రాధాకృష్ణ చాలా మంచోడు, చాలా వినూతమైన ఉన్న పోస్ట్ నుంచి వచ్చాడు అని చెప్పాడు. పవన్ కళ్యాణ్ చేయడు పిఠాపురం కానీ భీమవరం కానీ, భీమవరం అలాగ ఓడిపోయాడు. భీమవరాన్ని మళ్ళీ గంధసీని గారు ఒక డైనమిక్ దెబ్బకు తట్టుకోలేక పిఠాపురం వెళ్ళాడు. ఇక్కడ పోటీ చేయలేక, ఇక్కడ పోటీ చేస్తే ఓడిపోతాడని అర్థమైపోయి ఈ కార్యకర్తలు గీరికర్తలు మనకు ఎలా చేయరు అని ఎక్కడ ఉన్న ఓటింగ్ ఉన్న అక్కడ ఎత్తుక్కున్నాడు. మళ్ళీ నేను సనాతన ధర్మం చేస్తాను అంటాడు. ఒక రోజు ఒక మాలేస్తాడు, ఒక రోజు ఒక మాలేస్తాడు. అది కోడూరు ఒక అమ్మాయిని రేపు ఎమ్మెల్యేకి దగ్గరికి వెళ్ళి ఏదన్నా ఉంటే ముందు చూసుకోవాలి, జనాల్లోకి రాకూడదు. మరి అమ్మాయిని పాడు చేసి కడుపు చేసి మరి నానా సమస్యలు సంవత్సరం బట్టి ఇబ్బంది పెట్టి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఎమ్మెల్యే రేంజ్లో ఉన్న ఎమ్మెల్యే మరి పెళ్లి చేసుకుంటానని బ్రెడ్ నెట్ చేసి కడుపు తీయించి ఎన్ని సాహసాలు చేసినా అతను ఇప్పుడు వరకు ఎక్కడ మీడియా ముందు వచ్చి మా ఎమ్మెల్యే ఇలా చేశాడు, మా ఎమ్మెల్యే తప్పన్న మాట మన పవన్ కళ్యాణ్ వ్యక్తి ఇప్పుడు వరకు ఎక్కడ ప్రెస్ మీట్ కానీ ఏది మాట్లాడాల. అమ్మాయిలని జోలికొస్తే చంపేస్తాను, నరికేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను అంటాడు. ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ పెట్టలేదు, పవన్ కళ్యాణ్ వ్యక్తి వాళ్ళు ఎక్కడ కనిపించలేదు ఇప్పుడు వరకు. వాళ్ళ ఎమ్మెల్యేలు విశ్వాసం సాగిపోతుంది. ఏది చేసినా భూదానం చేసినా, మానభంగాలు చేసినా, రేపు చేసినా, ఇంకోటి అత్యాచారాలు చేసినా, ఏది చేసినా పవన్ కళ్యాణ్ అన్న ఎమ్మెల్యేలు మంచ విచ్చలవిడిగా చేస్తున్నారు.